నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. నమస్తే సార్.
నమస్తే
సార్, గజియాబాద్ లోని ముగ్గురు సిస్టర్స్ ఒకేసారి సూసైడ్ చేసుకున్నారు. అది కూడా ఒక టాప్ ఫ్లోర్ బిల్డింగ్ నుంచి అని వార్త వచ్చింది. సో అసలు ఎలాంటి డీటెయిల్స్ ఉన్నాయి సార్ మన దగ్గర? ఎందుకు అట్లా చేసుకున్నారు? ఇంటర్నల్ గా అసలు రీజన్ ఏంటి?
యా, ఇదొక విచిత్రమైన ఆత్మహత్య అని చెప్పొచ్చు. పేరెంట్స్ ఇది తెలిస్తే తీవ్రంగా భయపడే ప్రమాదం కూడా కనిపిస్తుంది.
ఓకే.
అంటే ఇండియాలో ఒక కొత్త ట్రెండ్ కి ఇదొక సింబల్ ఎగ్జాంపుల్గా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇదేంటంటే గజియాబాద్లో ఉత్తరప్రదేశ్లో ఈరోజు అర్లీ మార్నింగ్ 2:45 ముగ్గురు అక్క చెల్లెలు, ముగ్గురు కూడా చిన్నపిల్లలే. పెద్ద పాప 16 ఏళ్ళు విషిక, 14 ఏళ్ళు ప్రాచి, 12 ఏళ్ళు పాకి. ఈ ముగ్గురు 1 by 1 9వ అంతస్తు నుంచి కిందికి దూకి చనిపోయారు. ఫస్ట్ ఒకరు దూకారు, నెక్స్ట్ రెండో పాప దూకింది, నెక్స్ట్ మూడో పాప దూకింది. ఇది షాక్కు గురి చేసింది. ముగ్గురు కూడా స్పాట్ డెడ్ 9వ అంతస్తు నుంచి కాబట్టి. సో దీని మీద ఇప్పటివరకు మనకున్న డీటెయిల్స్, ఇది ఇంకా కూడా ఎవాల్వింగ్ స్టోరీ, ఇంకా దీని మీద పోలీసులు ఫుల్ డీటెయిల్స్ ఇవ్వలేదు.
Full details.
నిమిష్ పటేల్ అని డీసీపీ ప్రాథమికంగా ఇప్పటివరకు ఉన్న వివరాలను వెల్లడించారు. అట్లాగే పేరెంట్స్తో కూడా మీడియా మాట్లాడారు. సో అసలు ఏం జరిగింది, ఇది ఎందుకు పేరెంట్స్ని కలవరపెట్టే భయపెట్టే అంశంగా ఉంది అనే విషయాలు మాట్లాడుకుందాం. సో చేతన్ కుమార్ అని ఫారెక్స్ ట్రేడర్ ఒక ఆయన ఉన్నారు. ఆయనకి ఇద్దరు భార్యలు. పెద్ద భార్యకి ఒక కూతురు, రెండో భార్యకి ఇద్దరు కూతుర్లు. అయితే అందరూ కలిసే ఉంటారు. ఈ ముగ్గురు పిల్లల మధ్య విపరీతమైన బాండ్ ఉంది. వాళ్ళు తిన్నా ఒకేసారి తింటారు, పడుకున్నా ఒకేసారి పడుకుంటారు, బాత్రూంలో స్నానం ముగ్గురు కలిసి ఒకేసారి చేస్తారు, ఏ పని చేసినా ఒకేసారి చేస్తారు. అయితే వీళ్ళు కోవిడ్ వరకు బాగా చదువుకునేవాళ్ళు. కానీ కోవిడ్లో స్కూల్స్ మూసేసినప్పుడు ఆన్లైన్ క్లాసులు మొదలైన వల్ల ఫోన్లు వీళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది తల్లిదండ్రులు. అక్కడి నుంచి వాళ్ళు ఫోన్లలో క్లాసులే కాకుండా మిగతా విషయాల మీద కూడా దృష్టి పెట్టడం మొదలైంది. గేమ్స్ ఆడడం ఇవి మొదలైనవి.
Okay.
ఇలాగా వాళ్ళకి ఒక కొరియా గేమ్ అడిక్షన్లోకి వెళ్ళిపోయారు. కేవేవ్ అంటారు దాన్ని, అట్లాగే హల్యూ కల్చర్ అంటారు. అది ఇంటరాక్టివ్ బేస్డ్ గేమ్ అనమాట. పర్టికులర్ గేమ్ పేరు అయితే చెప్పలేదు కానీ ఆ ఇంటరాక్టివ్ గేమ్లో వాళ్ళు భాగమైపోయి విపరీతంగా వాళ్ళు ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే వాళ్ళు కూడా కొరియన్స్గా మారిపోయారు.
Okay.
బిహేవియర్లు అంతా పేర్లు మార్చుకున్నాడు, కొరియా పేర్లు, we are Korea princess అనేవాళ్ళు. అలాగా ఒక అడిక్షన్కి గురయ్యి స్కూళ్ళు మానేశారు. దాదాపు 2 ఏళ్ల పాటు స్కూల్కి వెళ్ళట్లేదు.
తల్లిదండ్రులు ఎంత చెప్పినా స్కూళ్ళలోకి తీయించినా మళ్ళీ వచ్చేస్తున్నారు. ఇలాగ ముగ్గురు కూడా దీనికి అడిక్ట్ అయిపోయి స్కూళ్ళకి పోవడం మానేశారు. ఈ ఎంతసేపు ఈ కే వేవ్లో ఈ దీంట్లోకి ఇన్వాల్వ్ అయిపోయారు. పేరెంట్స్ ఫోన్లు లాక్కున్నా మళ్ళీ ఎక్కడి నుంచో దొంగిలించుకొని వచ్చి, లేకపోతే పేరెంట్స్ నిద్రపోయినప్పుడు ఫోన్లు పట్టుకుపోవడం ఇలాగే చేస్తున్నారు. సో మొన్న ఫస్ట్ రిపోర్ట్ ఏమొచ్చిందంటే ఈ ఫోన్లు లాక్కోవడం వల్ల వీళ్ళిద్దరు చనిపోయారు అనేది ఫస్ట్ రిపోర్ట్ వచ్చింది.
ఓకే.
కానీ అది నిజం కాదని ఇప్పుడు పోలీసు కమిషనర్ చెబుతున్నాడు. అది కూడా ఉంది కానీ దానివల్ల వీళ్ళు చనిపోకపోవచ్చు, అంటే గేమ్ వల్లే వీళ్ళు చనిపోయారు అనేది ఒక వెర్షన్. అంటే వీళ్ళ చనిపోయినప్పుడు ఒక సూసైడ్ నోట్ కూడా రాశారు ఈ పిల్లలు. ఆ సూసైడ్ నోట్లో ఏముందంటే, is dairy May జో కుచ్ లిఖా ఓ సబ్ పడో పాపా క్యోంకి సబ్ సచ్ హై అని రాసి ఒక డైరీ పేజీలు ఇచ్చారు. అందులో 8 పేజీల డైరీలో ఆ గేమ్ డీటెయిల్స్, ఆ గేమ్ అంటే వీళ్ళకి ఎంత ఇష్టము, వీళ్ళు కొరియన్ కల్చరు, మేము అసలు ఇండియా కాదు, మేము కొరియా కల్చర్ మాకు ఇష్టము, మేము ముగ్గురం కూడా కొరియా అమ్మాయిలే అని విధంగా రాసుకున్నారు.
ఓ. ఓకే.
సో రాసుకొని మీరు మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, మీరు ఫోన్లు లాక్కున్నంత మాత్రం మేము ఇది మానము, అవన్నీ కూడా దాంట్లో రాశారు. అది వాళ్ళ నాన్న ఎప్పుడు చూడలే, గేమ్ కూడా ఆయన ఎప్పుడు చూసి ఆ గేమ్ ఏంటి అది ఇది కూడా చూడలేదు. ఫోన్లలో గేమ్స్ ఆడుతున్నారు, అది ఆడొద్దు అనేది మాత్రమే చెప్పారు తప్ప వాళ్ళ సైకాలజికల్ స్టేటస్ ఏంటి, వాళ్ళు ఏమి గేమ్ ఆడుతున్నారు, ఆ గేమ్ ఎంత అడిక్టివ్, ఇవేమి చెప్పలేదు. అంటే ఇప్పుడు దీన్ని ఏమంటున్నారంటే సైకాలజీలో ఇంటర్నెట్ గేమింగ్ డిజార్డర్ అని పేరు పెట్టారు. ఇంటర్నెట్ గేమింగ్ డిజార్డర్ ఏమవుతుందంటే ఇలాంటి కొన్ని ఇంటరాక్టివ్ కొరియా, జపాను ఈ దేశాల్లో కొన్ని గేమ్స్ మొత్తం పిల్లల్ని ఉమ్మడిగా ఆత్మహత్యల వైపు మళ్ళిస్తున్నాయి.
ప్రేరేపిస్తుంది.
దీన్ని బ్లూ వేవ్ ఫెనామెనా అని కూడా పేరు పెట్టారు. ఈ బ్లూ వేల్ ఫెనామెనా అంటే ఉమ్మడిగా వాళ్ళు దాన్ని ఏమంటారు, సూయిసైడ్ ప్యాక్ట్ అంటారు. దీని మీద చాలా కొరియన్ అండ్ జపనీస్ సినిమాలు కూడా ఉన్నాయి. ఒక సూయిసైడల్ సాంగ్ అప్పట్లో పెద్ద ఎత్తున ఇదైంది. ఆ సాంగ్ ఎవరు విన్నా సూయిసైడ్ చేసుకుంటారు అనమాట.
అవును సార్.
అలాంటివి కూడా సినిమాలు వచ్చాయన్నమాట. ఈ బ్లూ వేల్ ఎఫెక్ట్లో భాగంగా ఈ పిల్లలకు కూడా ఇప్పుడు ఈ అడిక్షన్లోకి వెళ్ళిపోయి ఇది తిట్టినారని కాకుండా ఫైనల్ టాస్క్ అనమాట. ఫైనల్ టాస్క్ అనేది 1 by 1 దూకి చనిపోవాలి.
ఓకే.
సో ఇది ఫైనల్ టాస్క్. ఈ టాస్క్లో ఈ ముగ్గురు పిల్లల్లో మధ్యలో ఉండే అమ్మాయి 14 ఏళ్ల ప్రాచి లీడర్ అనమాట వీళ్ళ ముగ్గురికి. 16 ఏళ్ల అమ్మాయికి, 12 ఏళ్ల అమ్మాయికి, 14 ఏళ్ల ప్రాచి లీడరు.
12 ఏళ్ళ.
ఈ లీడర్ గైడ్ చేస్తుంది అనమాట. ఫస్ట్ లీడర్ దూకేస్తుంది, మళ్ళీ రెండో పాప దూకుతుంది, మూడో పాప దూకుతుంది, అట్లా 1 by 1 ఫస్ట్ గట్టి గట్టిగా అరుపులు వినపడినాయి. అర్ధరాత్రి కదా ఇది, 2:45 జరిగింది.
అవునవును.
వీళ్ళు వేరే రూమ్లో ఉన్నారు. ఈ పిల్లల ముగ్గురు ఒకే దగ్గర పడుకుంటారు కదా, ఒకే దగ్గర పడుకున్నారు.
అవును.
పడుకొని వీళ్ళు మధ్యలో కలకలం వినపడింది. వీళ్ళు తలుపు తడుతూ ఉంటే అక్కడ కేకలు వినపడ్డాయి, అరుపులు. తర్వాత దబ్బు దబ్బు అని సౌండ్ వినపడే కాడికి వీళ్ళు పరిగెత్తి వచ్చారు. ఈ లోపల కింద వాచ్మెన్ వాళ్ళు సౌండ్ వినపడి ఆ వాచ్మెన్ ఫ్యామిలీ అంతా పరిగెత్తుకుంటూ వచ్చారు. దాంతో మిగతా ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళందరూ కూడా వచ్చారు. చూస్తే ముగ్గురు పడిపోయారు. ఈ లోపల పేరెంట్స్ కిందకి వెళ్ళారు. ఈ లోపల పోలీసులకు ఫోన్ చేశారు, పోలీసులు వచ్చారు. సో మొత్తం విచారణ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు తెలియాల్సింది. ఒకటి, వీళ్ళు పేరెంట్స్ తిట్టిన వల్ల ఆత్మహత్య చేసుకున్నారా, లేకపోతే గేమ్లో ఫైనల్ ఇది అంటే గేమ్కి రియల్ లైఫ్కి వీళ్ళకి తేడా అనేది పోయేసింది.
టాస్క్ ప్లే చేశారా? తేడా తెలియలే.
దీన్నే ఐడెంటిటీ డిఫ్యూజన్ అని సైకాలజిస్టులు అంటుంటారు. అంటే నీ ఐడెంటిటీ అనేది డిఫ్యూజ్ అయిపోతుంది, నువ్వు గేమ్లోకి ఐడెంటిటీలోకి వెళ్ళిపోతావు, దాన్నే నీ ఐడెంటిటీగా ఫీల్ అవుతావు అనమాట.
అవును.
దీన్నే పారాసోషియల్ ఐడెంటిఫికేషన్ అని కూడా పిలుస్తున్నారు. సో దీని మీద చాలా రీసెర్చ్ ఉంది. సో ఇది నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇండియాలో వింటున్నాను.
అవును.
అంటే ఒక గేమ్లో భాగంగా మనం కూడా గేమ్లో ఉన్నట్టుగా బిహేవ్ చేయడం, రియల్ లైఫ్లో కూడా గేమ్లో టాస్క్ అనుకొని దాంట్లో ఇంప్లిమెంట్ చేయడం. అంటే మేబీ వాళ్ళు మళ్ళీ పైకి లేసి వస్తాం అనుకున్నారా, గేమ్లో భాగంగా అనుకున్నారా, లేదా గేమ్లో భాగంగా టాస్కే
చనిపోతామని తెలియదు అనుకుంటాను. గెలవాలనుకున్నారేమో సూసైడ్తో.
సూసైడే అనేది ఫైనల్గా. అట్లా కూడా చాలామంది గేమ్స్లో పార్ట్స్గా సూసైడ్ చేసుకోవడం.
అవును.
రెండోది గేమ్స్లో భాగంగా ఇతరులను హర్ట్ చేయడం కూడా, ఎందుకంటే వాళ్ళకి ఎంపతి పోతుంది. అదంతా కూడా ఫన్గా ఉంటుంది, కాల్చడం ఇవన్నీ వైలెంట్ గేమ్స్.
అవును. అవును. అదే మనకి ఇంకొక గేమ్ అప్పట్లో వచ్చేది కదా సార్ గేమ్, గన్స్తో కాల్చుకోవడం.
యా, చాలా ఉన్నాయి ఇప్పుడు వైలెంట్ గేమ్స్. అది ఫ్రెండ్లీగా వాళ్ళకి ఒక ఎగ్జైట్మెంట్ అయిపోయి ఆ ఫ్రెండ్లీ గేమ్స్కి రియల్గా అందుకనే కారు కూడా చాలామంది పిల్లలు భయంకరమైన వేగంతో ఎందుకు నడుపుతారంటే వాళ్ళకి మనం నడపగలం అనే గేమ్స్లో వాళ్ళు చేసుంటారు, ఇంతకంటే వేగంగా కూడా నేను నడపగలను.
అవును. అవును.
కానీ వీధుల్లో అది కుదరదు కదా.
అవును.
సో అలాగా చాలామంది ఈ మధ్యకాలంలో టీనేజ్ పిల్లలు కార్లు, బైకుల యాక్సిడెంట్లకు కూడా గేమ్స్ కారణం అని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు విర్చువల్ రియాలిటీలోనే ఉండి గేమ్లోనే ఉండి బయట కూడా అలాగే బిహేవ్ చేస్తున్నారు.
అవును.
రెండు, వాళ్ళకి మామూలు మనుషులతో ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలియదు అని చెప్తున్నారు. సో అందుకని సైకాలజిస్టులు పేరెంట్స్కి ఏం చెప్తున్నారంటే, మీరు అది ఏజ్ అప్రోప్రియేట్ గేమా కాదా అనేది ఫస్ట్ డిసైడ్ చేసుకోండి.
అవును.
రెండోది, ఇండియన్ కల్చర్కి అది అప్రోప్రియేట్ కాదా, ఎందుకంటే కొరియాలో ఒక ఏజ్ ఉండొచ్చు, అక్కడ ఆ గేమ్ ఆ ఏజ్కి అప్రోప్రియేట్ కావచ్చు, ఇక్కడ వేరే కావచ్చు.
అవును.
కాబట్టి మీరు ఆలోచించి పిల్లలకి ఈ ఫోన్లను అలవాటు చేసేటప్పుడు ఇది చేయండి అని చెప్తున్నారు.
ఫోన్ ఇవ్వడు.
కానీ పేరెంట్స్ ఏంటంటే చాలామంది పేరెంట్స్ పిల్లలతో టైం స్పెండ్ చేయలేక, వాళ్ళని ఇది చేయలేక వాళ్ళకి ఫోన్లు ఇచ్చి గేమ్స్ ఆడుకోండి అని చెప్పి ఇచ్చేసి వాళ్ళు ఏదో ఎంగేజ్ చేస్తుంటారు, గేమ్సే కదా అనుకుంటారు.
అవును. ఫోన్స్ ఇచ్చేస్తున్నారు. అవును.
కానీ ఈ గేమ్స్ ఎంత వైలెంట్గా ఉంటాయి, ఇవి ఎంత సెల్ఫ్ హార్మ్ అంటే ఈ కొన్ని గేమ్స్లో ఏమవుతుందంటే ఈ బ్లూ వేల్ ఎఫెక్ట్లో
అవును. అవును.
ఆన్లైన్ నెట్వర్కింగ్ కూడా ఉంటుంది.
హ్మ్.
ఈ ఆన్లైన్ నెట్వర్కింగ్లో వీళ్ళు ఏం చేస్తారంటే కొంత ఇన్ఫ్లుయెన్స్ అవ్వగలిగిన పిల్లల్ని వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి నువ్వు చేయి కోసుకోమని, ఇంకోటి చేయమని, అలాగా కూడా వాళ్ళు సెల్ఫ్ హార్మ్లోకి వాళ్ళని మెల్లమెల్లగా తీసుకెళ్ళి థ్రిల్ వాళ్ళని హిప్నటైజ్ చేసినట్టే, అంటే వీళ్ళ ఫోన్లోకి తీసుకురావడం.
ఇన్‌ఫ్లూయెన్స్ చేస్ అవును. సార్ కంప్లీట్. హ్మ్. హ్మ్. అవును.
సో వాళ్ళని అలా అడిక్షన్లోకి తీసుకొచ్చేసారు.
హ్మ్.
సో ఈ ముగ్గురు పిల్లలు ఒక్కసారిగా చనిపోవడంతో ఇప్పుడు తల్లిదండ్రులు భయంకరంగా ఏడుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
తండ్రి ఇది నాదే తప్పు అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు.
అవును.
కాకపోతే వాళ్ళకి ఇది చనిపోతామని తెలిసే చేశారు అంటున్నారు. ఎందుకంటే సారీ పాప అని రాశారంటేనే అర్థం మేము ఫైనల్గా దీంట్లోకి వెళ్ళిపోతున్నామని.
నోట్ రాసారు.
సో ఆ 8 పేజీల డైరీలో కూడా వీళ్ళు we are Koreans అన్న, కొరియన్ ప్రిన్సెస్ అని వాళ్ళు రాసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీన్ని ఇప్పుడు అనలైజ్ చేస్తున్నారు. సైకాలజిస్టులతో కూడా అక్కడ పోలీసులు మాట్లాడుతున్నారు.
అసల గేమ్ ఏంటి అన్నది.
ఈ గేమ్ ఏంటి, దీన్ని బ్యాన్ చేయాలా ఇండియాలో ఏంటి అని. ఆల్రెడీ చాలా గేమ్స్ని ఇండియాలో బ్యాన్ చేశారు.
హ్మ్. అవును.
కొన్నేమో ఏజ్ అప్రోట్, ఈ ఏజ్ వాళ్ళే ఆడాలని చెప్పారు. కానీ పిల్లలకి మనం చూడకపోతే వాళ్ళు అవేం పట్టించుకోరు కదా.
అవును.
వాళ్ళకి ఏది ఎగ్జైటింగ్గా ఉంటుందో, ఏది అడిక్షన్లోకి తీసుకెళ్తుందో.
అవును.
ఎందుకంటే ఇది డోపమైన్ లెవెల్ని విపరీతంగా పెంచుతుందని సైకాలజిస్టులు చెప్తున్నారు.
పెంచేస్ హ్మ్. హ్మ్.
దానికి అడిక్షన్ అయిపోతాం.
హ్మ్.
సో అలా వీళ్ళు అయిపోయి ఇది అక్కడ చిల్లింగ్ ఎఫెక్ట్ ఈ సినిమాలో చూసినట్టే ఉంది.
అవును.
కొరియన్ జపనీస్ సినిమాలో ఇట్లాగే హారర్ సినిమాల్లో ఇలాగే ఉంటుంది, దారుణంగా ఉంటాయి.
అవును.
అది చూసినట్టే అనిపిస్తుంది ఈ స్టోరీ చదివి. నిజంగానే భయం వేసే పరిస్థితి అయితే ఉంది.
అవును.
ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్కి అయితే చాలా భయం వేస్తుంది ఈ సంఘటన.
హ్మ్.
సో ఇప్పుడు అక్కడ సంఘటన జరిగిన కాంప్లెక్స్ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా అసలు ఎలా అర్థం చేసుకోవాలనేది భయపడే పరిస్థితి ఏర్పడింది.
ఆ! మొత్తం ఉన్న పిల్లలకి అవును. 9 ఫ్లోర్స్ అంటే ఎక్కువ మంది జనాభానే ఉండుంటారు.
చాలా పెద్ద కాంప్లెక్స్ అంట అది, హౌసింగ్ కాంప్లెక్స్.
ఆ! అదే. అదే.
సో